నమస్కారం, Singamtv కి స్వాగతం. వేసవి కాలం కదా, మామిడి పళ్ళు వచ్చేసాయి. మామిడి పళ్ళే కాదు, మునక్కాయలు, మల్లెపూలు, అబ్బో సీజన్ను బట్టి వచ్చేటువంటి పళ్ళు పూలు అన్నీ మారిపోతూ ఉంటాయి సీజన్ను బట్టి. ఇప్పుడు ఎన్నికల సీజన్ కదా, అందరూ రకరకాలైనటువంటి వేషాలు వేసుకొని మీ ఓటు గుంజుకోవడం కోసం, అంటే మిమ్మల్ని మీరు పరిపాలించుకునేటువంటి అధికారం మీకుంది కదా, ఆ అధికారాన్ని మీ దగ్గర నుంచి లాక్కోవడం కోసం అనేక మంది మీ చుట్టూరా తిరుగుతూ ఉంటారు. మిమ్మల్ని రకరకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేసి అది చేస్తాం, ఇది చేస్తాం, అలా చేస్తాం, ఇలా చేస్తాం అని అంటూ మీకు హామీలు ఇస్తుంటారు, వాగ్దానాలు చేస్తుంటారు, ప్రమాణాలు చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ లోగడ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఇంక్లూడింగ్ jaganmohanreddy ఇప్పుడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది నెలలుగా అధికారంలో ఉన్నాడు కదా, ఆయన కూడా అదేవిధంగా chandrababunaidu నాయకత్వంలోని అసంఖ్యాకమైనటువంటి పార్టీలు, నాయకులు, ఇటువంటి వాళ్ళందరూ కూడా కలుపుకొని ఇటు వీళ్ళు ఇటు వీళ్ళు వీళ్ళ గతం ఏమిటి అనేటువంటిది గుర్తించి ఓటు వేయవలసినటువంటి బాధ్యత, ఆ జాగరూకత ప్రజల మీదనే ఉంటుంది. ఏంటి నువ్వు ఉపన్యాసం చెప్తున్నాడనే? ఏం లేదు, chandrababunaidu మొన్న వాలంటీర్లను మొన్న మొన్న మొన్నటిదాకా వాలంటీర్లను అడ్డగోలుగా నోటికి వచ్చినట్టు తిట్టాడా, తిట్టిపిచ్చాడా Pawankalyan చేత? అవునా కాదా? ఇప్పుడు అకస్మాత్తుగా మొన్న ఏం మాట మార్చాడు, వాలంటీర్లందరినీ కూడా వాళ్ళందరినీ వాటేసుకుని మీ జీతం ఐదు వేల నుంచి పదివేలు చేస్తానన్నాడు. అలాగే దివ్యాంగులకు అంతే, అలాగే ముసలాళ్ళకి ఇచ్చేటువంటిది అంతే. ఈ ఎన్నికల టైం వచ్చేటప్పటికే నేను చెప్పా కదా అందాక, వేసవికాలం వస్తే మామిడి పళ్ళు, మల్లెపూలు, మునక్కాయలు అని. అట్లనే ఎన్నికల టైం వచ్చేటప్పటికే రకరకాలైనటువంటి ప్రలోభాలతోటి ముందుకు వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటిది అంటే, నారా chandrababunaidu అంటే తెలుగుదేశం పార్టీ భూగోళం అధ్యక్షుడు నారా chandrababunaidu వీళ్ళందరినీ తలదన్నుతూ ఒక దిమ్మ తిరిగిపోయేటువంటి విధాన నిర్ణయాన్ని ప్రకటించారు. అదేమిటయ్యా అంటే, తాము అంటే తాను ఒక్కడే అసలు మనసులో, మిగతా కూటమిలో ఉత్తుతే కదా, ఆయనకేమో పంతొమ్మిది, ఈయనకేమో పది, వీళ్ళిద్దరూ అందులో ఓడిపోయేటువంటిది మూడు వంతులు ఉంటాయి, వాళ్ళకేం రాదు. వాళ్ళు ఊరికి అలా ఉత్సవ విగ్రహాల్లా పెట్టుకున్నాడు, లేకపోయేట్లయితే తన అధికారంలోకి రావడం కుదరదు కదా. ఆ పిచ్చి మాలోకాలు కూడా తెలిసి కొంత తెలియక కొంత. సరే, విషయానికి వస్తే, నేను గనక అంటే కూటమి గనక అధికారంలోకి రావడం అనేటువంటి ప్రమాదం కనుక జరిగితే andhrapradesh లో ఆడపిల్లల కోసం ప్రతి కిలోమీటర్కు ఒక పాఠశాల, మీరు కరెక్ట్గానే విన్నారు, ప్రతి కిలోమీటర్కు ఒక పాఠశాల, ప్రతి మూడు కిలోమీటర్లకు ఒక zilla parishat high school, ప్రతి పది కిలోమీటర్లకు ఒక జూనియర్ కళాశాల స్థాపిస్తానని ఇందు మూలంగా హామీ ఇస్తున్నాను. అంటే ఏదో అక్కడక్కడ ఒకటి స్థాపిస్తానా, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కిలోమీటర్లకు ఒకటి చొప్పున స్థాపిస్తానా అనేటువంటి విషయం నేను ముందుగా చెప్పను. అది ఎన్నికలు అయిపోయి నాకు అధికారం వచ్చిన తర్వాత చెప్తాను. ఆ తర్వాత మీరందరూ పిచ్చి కుంకల మాదిరిగా ఏడిస్తే ప్రయోజనం లేదనే విషయం ముందుగానే నేను చెప్తున్నాను. ఇంతేకాకుండా మహిళలకు అంటే ఆడవాళ్ళకి, అంటే మొత్తం అందరు ఆడవాళ్ళకని మీరు అర్థం చేసుకుంటే అది మీ కర్మ. అంతేకాకుండా ఆడవాళ్లకు పది లక్షల రూపాయలు వడ్డీ లేనటువంటి రుణం ఇస్తానని ఇందు మూలంగా యావన్ మందికి, యావత్ ఆంధ్రదేశానికి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఇంకా ఆగకుండా ఉచితంగా ఆడవాళ్ళకి పదకొండు రకాల వైద్య పరీక్షలు చేయిస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆ పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో మాదిరిగా ఆర్టీసీ బస్సుల్లో పైసా చెల్లించవలసినటువంటి అవసరం లేకుండా ఉచితంగా ప్రయాణం చేసేటువంటి సదుపాయమే కాకుండా అరవై లక్షల మందికి ఉచితంగా వంట గ్యాస్, అంటే వంట చేసుకోవడానికి వీలుగా వంట గ్యాస్ను అందిస్తాను. ఎంతమందికి? అరవై లక్షల మంది మహిళలకు ఉచితంగా వంట గ్యాస్ అందిస్తాను. అప్పుడప్పుడే పుట్టినటువంటి పసిబిడ్డలకు కొత్త బట్టల కిట్లు కూడా ఇస్తాను. వాళ్లకు ఇప్పుడు ఓట్లు లేకపోయినా భవిష్యత్తులో lokesh బాబు ఉంటాడు కాబట్టి అప్పటికి వాళ్లకు ఓటు హక్కు వస్తుంది కాబట్టి ఈ బట్టలను అప్పటి వరకు దాచిపెట్టుకుని, చిరిగిపోయినప్పటికీ దాచిపెట్టుకుని గుర్తుపెట్టుకుని ఓట్లు వేయాలని చంద్రబాబు నాయుడు ఇందు మూలంగా ప్రమాణం చేశారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ప్రతి ఆంధ్ర మహిళను లక్షాధికారిని చేస్తాననేటువంటి వాగ్దానం కూడా చేశాడు. అంతే కూడా కాదు, jaganmohanreddy ప్రభుత్వంలో రోడ్లు సరిగా లేవనేటువంటి విషయాన్ని గ్రహించి, ఎందుకంటే Pawankalyan కూడా పదే పదే ఎగిరెగిరి పడుతూ జుట్టెర పోసుకొని ఉన్మాదంగా మాట్లాడేవాడు కదా, ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ డబ్బు చెల్లించి వాడుకునే పద్ధతి మీద రోడ్లు నిర్మిస్తానని కూడా చంద్రబాబు ప్రకటించారు. అంటే మీకు టాల్గేట్లు అంటే తెలుసు కదా, ఆ టాల్గేట్లో నుంచి మనం పోవాలంటే అది అడ్డంగా కర్ర వస్తుంది, ఆ డబ్బులు ఇస్తే కానీ ఆ కర్ర పైకి లేవదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్మించబోయేటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్డు ఎక్కాలంటే మీకు ఒక చొక్కా ఉండాలి, ఆ చొక్కాకు జేబు ఉండాలి, ఆ జేబులో కనీసం యాభై రూపాయలు ఉండాలి. లేకపోయేట్లయితే మీరు చంద్రబాబు నాయుడు రోడ్డు వేసి వేసినటువంటి రోడ్డు మీద నడిస్తే బాబు ఒప్పుకోడు, డబ్బు బాబు అంతే. కాబట్టి ఇవన్నీ కూడా నచ్చినటువంటి వాళ్ళు మీకు కావాల్సినటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసుకోవచ్చు. నేనంటే కొంచెం హాస్యం చేసా కానీ ఇవన్నీ నిజంగానే ఎవరు చెబుతారు చంద్రబాబు నాయుడు చెబితే సరిగా అర్థమవుతుందో కాదో అని నేను మంచి రంజుగాను లజ్జుగాను చంద్రబాబు నాయుడు గారి హామీల గురించి చెప్పాను. మీకు నచ్చితే మీరు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయచ్చు. చంద్రబాబు నాయుడు గారు నమ్మదగినటువంటి వ్యక్తి కాదు అనుకుంటే మీ ఇష్టం, మీరు ఓటేయకపోవచ్చు. అయితే డబ్బులు తీసుకోవడంలో మాత్రం వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఓటు మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి వేయండి, డబ్బులు ఎంత ఇస్తే అంత తీసుకోండి. వీడియో నచ్చిందా? నచ్చితే Singamtv లో సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.